Welcome to Lavanya's Lifestyle. ఈరోజు మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ వ్లాగ్ మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈరోజు మీరు ఇక్కడంతా చూస్తున్నారు, ఇదంతా కూడా విజయవాడ అండి. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ రోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం మేము ఎర్లీ మార్నింగ్ ఇంట్లో స్టార్ట్ అయిపోయి వచ్చేసామన్నమాట. సో ఈరోజు చాలా చాలా బాగా మాకు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. అలాగే ఇక ఇంతకీ మీకు చెప్పలేదు కదండి, నేనైతే సమ్మర్ వెకేషన్ కోసం హ్యాపీగా మా కిడ్స్ని తీసుకుని మా మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్ని చక్కగా మీ మామ వాళ్ళ ఇంట్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అలాగే ఇక మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ అంతా కూడా కనకదుర్గమ్మ అమ్మవారి కొండ అనమాట. లోపల దర్శనం చాలా చక్కగా అయింది. ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ మేము ఒక మంచి మూవీకి వెళ్ళాం అనమాట. సో అక్కడే ఐనాక్స్ ఉంది. దాని తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇది ఈవినింగ్ అనమాట. చాలా చక్కగా విజయవాడ ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళిపోయాము. ఇంకా డే మొత్తం అక్కడే స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ కూడా అయిపోయాము అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో.